హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం విన్నర్గా ఎవరుంటారు, బిగ్ బాస్ టైటిల్ విన్నర్ ఎవరుంటారు అని కనుక చూసినట్లయితే నాకు ఒక ఫోర్ మెంబర్స్ ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. ఈ నలుగురులోనే ఒకరు ఈ బిగ్ బాస్ టైటిల్ విన్నర్ అవుతారు అని అయితే నాకు అనిపించింది. కాబట్టి ఆ నలుగురు గురించి మరి వాళ్ళకి సంబంధించిన కొన్ని పాజిటివ్ పాయింట్స్, ఒక నాలుగు పాజిటివ్ పాయింట్స్, అదేవిధంగా ఒక నెగిటివ్ పాయింట్ అనేది అయితే నేను చెప్తా. ఈ నలుగురు గురించి మాత్రమే నాకు అనిపించి నా పర్స్పెక్టివ్లో నాకు నేను చూసినంత వరకు బయట ఆడియన్స్ ఓటింగ్ ప్రకారం కావచ్చు, వాళ్ళు లోపల గేమ్ ఆడే విధానం కావచ్చు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ నలుగురులోనే ఎవరో ఒకరు ఖచ్చితంగా బిగ్ బాస్ టైటిల్ విన్నర్ అవుతారు అనేది నాకు అనిపించింది. కాబట్టి నేను ఈ విషయాలు ఒక నాలుగు పాజిటివ్ పాయింట్స్ వాళ్ళ గురించి, అదేవిధంగా ఒక నెగిటివ్ పాయింట్ అయితే ఎందుకు వీళ్ళు కారు అనేది కూడా ఒక నెగిటివ్ పాయింట్ కూడా చెప్తా. అంటే ఆ నలుగురులో కూడా అటు ఇటు జంపులు అవ్వడానికి అవకాశం ఉంటుంది కదా, దాని గురించి ఒక నెగిటివ్ పాయింట్ కూడా చెప్తా. ఇక మనం ఫస్ట్ nikhil గురించి చూద్దాం. Nikhilకి సంబంధించినటువంటి పాజిటివ్ పాయింట్స్ ఏంటి, నెగిటివ్ పాయింట్స్ ఏంటి అనేది ముందుగా చూద్దాం. ఇందులో మెయిన్గా Nikhilకు సంబంధించిన ఫస్ట్ పాజిటివ్ పాయింట్ ఏంటంటే తను Bigg Boss house season eight start కావడంతో తను ఫస్ట్ మెంబర్గా అయితే బిగ్ బాస్ హౌస్లోకి ఎంటర్ అయ్యాడు. మరి అదేవిధంగా Nikhilకి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ ఏంటి, అసలు nikhil తెలుసా బయట ఆడియన్స్కి? nikhil గురించి ఏమైనా పరిచయం ఉందా అంటే ఎస్, nikhil గురించి బయట ఆడియన్స్కి తెలుసు. తను serial artist and dancer, show dance shows ఇట్లాంటివి కూడా చాలా షోస్ చేశాడు కాబట్టి nikhil గురించి ఆడియన్స్కి పరిచయం ఉంది చాలా వరకు. అయితే ఇది Nikhilకి ఫస్ట్ ప్లస్ పాయింట్ ఇదొకటి. సెకండ్, Nikhilకి సంబంధించి పాజిటివ్ పాయింట్ కనుక మనం చూసినట్లయితే nikhil ఫస్ట్ నుంచి బిగ్ బాస్ హౌస్లో ఉండటమే కాకుండా ప్లస్ అతను ఫస్ట్ నుంచే నామినేషన్స్లోకి కూడా వస్తున్నాడు. నామినేషన్స్లోకి రావడం కూడా Nikhilకి అయితే కలిసి వచ్చిన అంశం అని అయితే నేను చెప్తున్నా. ఎందుకంటే నామినేషన్స్ లోకి రావడం వల్లనే బిగ్ బాస్ హౌస్ లో వాళ్ళు ఈ వారం నేను నామినేషన్స్ లో ఉన్నా కాబట్టి బెటర్ గా నా గేమ్ ఆడాలి, ఆడితేనే బయట ఆడియన్స్ సాటిస్ఫై అవుతారు, వాళ్ళు నాకు ఓట్లు వేస్తారు అనేది ఖచ్చితంగా ఉంటది. అది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ nikhil యూజ్ చేసుకున్నాడు, తను గేమ్ని అదే పరంగా ఆడాడు. ఇంకొక థర్డ్ పాయింట్ కనుక మనం nikhil విషయంలో కనుక చూసినట్లయితే nikhil ఫోర్ టైమ్స్, ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు కాదు, నాలుగు సార్లు క్లాన్ చీఫ్గా అయ్యాడు. అంటే అర్థం చేసుకోండి, క్లాన్ చీఫ్ అయ్యారంటే బయట ఆడియన్స్ కూడా ఒక్కసారిగా ఎవరైనా అసలు ఏంది అయినా బయోడేటా అయ్యింది అనేది ఒకసారి అబ్జర్వ్ చేస్తారు. ఎందుకంటే తెలియని ఆడియన్స్ కూడా కనెక్ట్ అయిపోయారు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, four times Nikhil clan chief అవడం అనేది అది కూడా nikhilకి చాలా వరకు కలిసి వచ్చింది. స్టార్టింగ్లో అతనికి విపరీతమైన ఫ్యాన్స్ పెరగడానికి అది కూడా ఒక కారణం అయింది. ఇక దానితో పాటు ఇంకొకటి మేజర్గా nikhilకి ఇంకొకటి ఎసెట్ లాగా ఉపయోగపడిన పాయింట్ ఏంటంటే nikhil టాస్కుల్లో తన పర్ఫార్మెన్స్ ఒక రేంజ్లో ఉంటుంది, మామూలుగా ఉండదు. తను ఆడేటువంటి గేమ్ ఒక చిరుత పులిలాగా దూకి ఎలా ఆడుతుందో గేమ్లో, అది కనుక వేటాడితే ఎలా ఉంటుందో ఆ విధంగా nikhil టాస్క్లోకి దిగాడంటే తన హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాడు ఖచ్చితంగా. అతను ముందంజలో ఆడియన్స్ విపరీతంగా అతనికి అట్రాక్ట్ అయ్యి ఎక్కువ మంది ఫ్యాన్ ఫాలోయింగ్ని పెంచుకున్నాడు. అది ఏ రోజు కూడా ప్రతి వారం కూడా nikhilకి సంబంధించినటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగిందే తప్ప ఏ రోజు కూడా తగ్గలేదు అనడానికి ఈ nikhil ఆడేటువంటి ఆ టాస్క్లు ఉన్నాయి. ఆ టాస్క్లో తన పర్ఫార్మెన్స్ విపరీతంగా ఉంటుంది కాబట్టి తనకి ఏ మాత్రం తగ్గలేదు. ఈ నాలుగు పాయింట్స్ nikhilని ఇవాళ టాప్లో కూర్చోబెట్టింది. nikhil గనక నామినేషన్లోకి ఎప్పుడైనా వస్తే తనకి ఫ్యాన్ బేస్ ఎట్లా పెరిగింది ఏందని కనుక మనం చెక్ చేస్తే అతను వచ్చే ప్రతి వారం కూడా అతని ఓటింగ్ పర్సంటేజ్ వన్ పర్సెంట్, ఈ వారం థర్టీ ఫైవ్ పర్సెంట్ ఉంది. నెక్స్ట్ వా నెక్స్ట్ వీక్ కూడా తను నామినేషన్లోకి వస్తే thirty six, thirty eight, forty ఆ రకంగా nikhil voting ప్రతి వారం పెరుగుతూనే వెళ్ళింది. ప్రతి వారం కూడా nikhil fan ఫాలోయింగ్ అయితే పెరుగుతూ వచ్చింది కాబట్టి nikhilకి ఏ మాత్రం చెక్కు చెదరలేదు. కాబట్టి nikhilకి వందకి వంద శాతం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఆయన ఈ బిగ్ బాస్ టైటిల్ విన్నర్ అవ్వడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంది. మనం నెగిటివ్ కూడా చెప్పుకోవాలి కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అనకుండా నైంటీ నైన్ పర్సెంట్ nikhil ఈ Bigg Boss season eight Telugu winner అవ్వడానికి నైంటీ నైన్ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి. అతని నెగిటివ్ కూడా మాట్లాడదాం. నెగిటివ్ గురు నెగిటివ్ గురించి మాట్లాడే ముందు మిగతా వారి యొక్క పాజిటివ్ పాయింట్స్ కూడా మాట్లాడి చివరికి నలుగురికి సంబంధించిన నెగిటివ్ పాయింట్స్ అయితే మనం మాట్లాడదాం. సెకండ్ గనక మనం చూసినట్లయితే ఇక విష్ణుప్రియ, విష్ణుప్రియకి మరి ఏంది అసలు విష్ణుప్రియకి సంబంధించినటువంటి పాజిటివ్ పాయింట్స్ ఏంది అని గనక మనం విష్ణుప్రియకి సంబంధించి మేజర్గా ఒక ఫోర్ పాయింట్స్ కనుక పాజిటివ్ ఏంటి అనేది కనుక మనం చూసినట్లయితే విష్ణుప్రియకి విపరీతమైనటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ బయట ఉంది. ఈ బిగ్ బాస్ సీజన్ ఎయిట్ లో బిగ్ బాస్ హౌస్ లోకి ఎంటర్ అయినటువంటి ఆ సిక్స్టీన్ మెంబర్స్ లో ఎవరికి ఎక్కువగా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందా అంటే విష్ణుప్రియకు ఉన్నంత ఫ్యాన్ ఫాలోయింగ్ మరెవ్వరికీ లేదు అనే హండ్రెడ్ పర్సెంట్ చెప్పుకోవచ్చు. ఎందుకంటే విష్ణుకి మనం ఇన్స్టాలో కనుక చూసినట్లయితే తనకి one point three million subscribers ఉన్నారు, ఫాలోవర్స్ ఉన్నారు ఆమెకి. కాబట్టి అదే అది అదే అని కాదు, ఆమె షోస్ కావచ్చు, ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఆమె షోస్ చేస్తున్నది, ఎంతో మందికి ఆడియన్స్ పరిచయం ఉన్నది. కాబట్టి ఈసారి బిగ్ బాస్ సీజన్ ఎయిట్ తెలుగులోకి ఎంటర్ అయిన వాళ్ళలో అత్యధిక ఫ్యాన్ ఫాలోయింగ్ విపరీతంగా ఉన్న కంటెస్టెంట్ ఎవరైనా ఉన్నారు అంటే అది విష్ణుప్రియ మాత్రమే. అయితే ఇది విష్ణుప్రియకి ఫస్ట్ ఎసెట్ గా అయితే ఉంది. ఇక one point three million followers అంటే పదమూడు లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు. ఎంతమంది తను ఈ రీసెంట్ గా తను చేసేటువంటి ప్రైవేట్ ఆల్బమ్స్ సాంగ్స్ కూడా, వీడియో ఆల్బమ్స్ కూడా విపరీతంగా ఫ్యాన్ ఫాలోయింగ్ అయితే విష్ణుప్రియకి పెంచడం జరిగింది. ఇక తన యొక్క సెకండ్ పాయింట్ కనుక పాజిటివ్ పాయింట్ ఏందని కనుక మనం చూసినట్లయితే తను కూడా బిగ్ బాస్ సీజన్ ఎయిట్ స్టార్టింగ్ లోనే బిగ్ బాస్ హౌస్ లోకి ఎంటర్ అవ్వడం జరిగింది. అదేవిధంగా తను ఎంటర్ అయిన తర్వాత తను టాస్క్లో కావచ్చు, నామినేషన్స్ లో కూడా ఫస్ట్ వచ్చినప్పుడు విపరీ మీరు గనక నామినేషన్స్ లోకి వచ్చిన ఫస్ట్ వీక్, సెకండ్ వీక్ అలా గనక మనం చెక్ చేసినట్లయితే ఒకసారి విష్ణుప్రియకి ఫిఫ్టీ పర్సెంట్ ఓటింగ్ జరిగింది. మిగతా వాళ్ళకి అందరికి కలిపి ఫిఫ్టీ పర్సెంట్ ఓటింగ్ జరిగితే ఒక్క విష్ణుప్రియకే ఫిఫ్టీ పర్సెంట్ ఓటింగ్ జరుగుతూ వచ్చింది స్టార్టింగ్ లో అంటే మీరు నమ్మలేరు ఆ రకంగా విష్ణుప్రియకి. ఎందుకంటే స్టార్టింగ్ అసలు బిగ్ బాస్ హౌస్ ఒక్కసారిగా ఇటువైపు చూసారంటే విష్ణుప్రియ ఉందని చెప్పేసి అందరు చూడడం జరిగింది. ఆ విధంగా ఆమె నామినేషన్లోకి వస్తే ఫిఫ్టీ పర్సెంట్కి ఏ మాత్రం తగ్గకుండా ఓటింగ్ జరిగేది. ఆ విధంగా విష్ణుప్రియ ఫ్యాన్ ఫాలోయింగ్ అయితే ఉంది. అది సెకండ్ తనకు సంబంధించినటువంటి మేజర్గా పాజిటివ్ పాయింట్ కనుక మనం చూసినట్లయితే. తర్వాత చూసినట్లయితే విష్ణుప్రియ ఎక్కడ కొద్దిగా డౌన్ అవుతుంది, ఆ డౌన్ అవుతుందా పెరుగుతుందా అనేది ఒక కన్ఫ్యూజన్ ఎక్కడ థర్డ్ వీక్ ఫోర్త్ వీక్ వచ్చేసరికల్లా విష్ణుప్రియ పృథ్వీకి కనెక్ట్ అవ్వడం, పృథ్వీ అంటే నాకు ఇష్టం అని బాహాటంగానే బయటికి చెప్పేయడం, ఏ మాత్రం కూడా తను లోపల ఏదో ఉంచుకొని బయటికి ఏదో మాట్లాడినట్టు కాకుండా తనకి ఏదైతే అనిపిస్తుందో అది ఫిల్టర్ లేకుండా బయటికి అదే విధంగా ధారాళంగా అనేస్తుంది. అది ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా అనేది ఏం మాత్రం ఆలోచించదు, కంప్లీట్ గా తన లోపల ఏది ఉంటే అదే బయటికి అనేస్తుంది. లోపల ఏదో కుళ్ళు కుతంత్రాలు ఉంచుకోవాలి, ఏదో చేయాలి అనేది అయితే విష్ణుప్రియ గనక మనం చూసినట్టయితే ఏ రోజు లేదు, ఎక్కడ కూడా కనిపించదు. ఏదున్నా సరే ఆమె బాహాటంగా చెప్పేస్తుంది. ఇది జనాలకి ఆమెకు ఆల్రెడీ ఉన్న పదమూడు లక్షల ఫాలోవర్స్ ఉన్న one point three million followers ఉన్నా కూడా తనకి ఆ వాళ్ళే కాకుండా ఇంకా అదనంగా ఆడియన్స్ విష్ణుప్రియ వైపు చూసి విష్ణుప్రియకి కనెక్ట్ అవ్వడానికి ఇది కూడా ఒక కారణం. అరే ఏంట్రా ఇంత జెన్యున్ గా ఉంది ఈ అమ్మాయి, ఈ అమ్మాయికి నష్టం జరుగుతుంది అన్నా కూడా ఏ మాత్రం కూడా అది పట్టించుకోకుండా ముందుకు వెళ్ళే నేచర్ విష్ణుప్రియకు ఉంది. ఇది కూడా చాలా మందికి అయితే కనెక్ట్ అయింది. కొంతమంది విష్ణుప్రియకి హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఉంటారు కదా, వాళ్ళైతే కొంతమంది ఇబ్బంది పడ్డారు. అరే విష్ణు ఎందుకు తన గేమ్ తను ఆడుకోకుండా అనవసరంగా పృథ్వీ అంటూ ఇటువైపు వెళ్తుంది, పృథ్వీ వైపు కనుక వెళ్లకుండా విష్ణు తన గేమ్ తను ఆడుకుంటే బాగుండుగానే అయితే కొంతమంది విష్ణుప్రియకు ఉన్నటువంటి ఆ పదమూడు లక్షల ఫాలోవర్స్ లో కొంతమంది అయితే వాళ్ళు వాళ్ళకి నచ్చలేదు. వాస్తవంగా చెప్పు వాళ్ళకి నచ్చ ఎందుకో మరి పృథ్వీ అగ్రెసివ్ గా ఉన్నాడు, పృథ్వీకి విష్ణుకి ఏంట్రా వద్దు, విష్ణు అమాయకురాలు పాపం, అవతను చూస్తే చాలా అగ్రెసివ్ గా ఉన్నాడు, అతనితోటి విష్ణుకు వద్దు అంటే వాళ్ళు బాధపడి విష్ణు వద్దు అనడానికి కూడా కారణం ఏంటంటే విష్ణుప్రియ ముందు ముందు ఏమైనా ఇబ్బంది పడుతుందేమో, అతను చూస్తే ఒక విలన్ టైప్ ఉన్నాడు, అగ్రెసివ్ గా విపరీతంగా ఉన్నాడు అనేది, ఎందుకంటే టాస్క్ లో అగ్రెసివ్ గా ఉన్నాడు, ఆ ఇట్లాంటి మెంటాలిటీ వద్దు మనకి అంటే విష్ణుని అంతగా ఓన్ చేసుకున్నారు కాబట్టే వాళ్ళు కొంత నెగిటివ్ గా అనుకున్నారు, విష్ణు పృథ్వీతో ఉండకపోతే బాగుండు, దూరం జరిగి తన గేమ్ తను ఆడుకుంటే బాగుండు అని అయితే చాలా మంది ఆశించారు. ఇది అనమాట. ఇది కూడా కొంత అదే ఎంతమంది దూరం జరిగారో అంతమంది పాజిటివ్ కూడా చాలా మంది ఇంకా అట్రాక్ట్ కూడా, అరే ఎంతో జెన్యున్ గా ఉన్నదిరా, తనకి నష్టం జరుగుతుందని వాళ్ళ నాన్నగారు వెళ్ళి చెప్పారు, యాంకర్ రవి చెప్పాడు, అదేవిధంగా శివాజీ గారు కూడా చెప్పారు. ఇంతమంది చెప్పినా కూడా తను నాకు నష్టం జరిగినా పర్వాలేదు, నేను జెన్యున్ గా అతని కోసం నిలబడాలనుకుంటున్నా, అతనే నా ప్రియారిటీ అనుకుంటున్నా, ఏది ఏమైనా కానీ నేను నిలబడతా, నాకు అనిపించింది కాబట్టి నేను చెప్తున్నా అనే విధంగా విష్ణు ఉన్నది. అదే విధంగా కర్మ is back అనడం, యూనివర్స్ ఇట్లాంటివి తను చెప్పే విధానం, ఇవన్నీ కూడా చాలా మందికి అయితే నాకు చాలా మందికి నచ్చింది. ఆల్రెడీ తన ఫాలోవర్స్ కి తెలుసు విష్ణుప్రియ ఏంటి అనేది, వాళ్ళు చూస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళకి తెలుసు. అదనంగా బిగ్ బాస్ హౌస్ లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు కొంతమంది పృథ్వీతో ఉండటం అనేది నచ్చకుండా ఉన్నటువంటి మెంబర్స్ కూడా చాలా మంది ఎంతమంది అయితే ఇష్ట వద్దు అనుకున్నారో అంతకు మించి ఎక్కువ మంది విష్ణు నేచర్, ఆమె యొక్క జెన్యున్ని చూసి అంతకు అంతమంది పదమూడు లక్షలకి ఇంకా అదనంగా కూడా చాలా మంది కూడా విష్ణుకైతే దగ్గర అయ్యారు అని నాకు అనిపించింది. అది ఈమెకి కలిసి వచ్చే అంశంగా నేను మూడో పాయింట్గా చెప్తున్నా. నాలుగో పాయింట్ కూడా అదే దాంట్లోనే ఉంది. ఇక మరి విష్ణుకి ఆ ఏది నెగిటివ్ గా ఉంది, ఏది స్నేక్ గా ఆమెను వెంటాడుతుంది, ఏది విష్ణుని ఆ ఆటలో ముందుకు వెళ్లకుండా వెనక్కి లాగుతుంది అనేది మిగతా ఇద్దరి యొక్క పాజిటివ్ పాయింట్స్ చూసిన తర్వాత చూద్దాం. ఇక మనం గౌతమ్ గౌతమ్ విషయానికి వెళ్ళినట్లయితే గౌతమ్ సంబంధించి పాజిటివ్ పాయింట్స్ కనుక మెయిన్ గా చూసిన దాంట్లో Gautam Bigg Boss season seven తెలుగులో అతను రావడం, అతను ఆ బిగ్ బాస్ సెవెన్ లో ఆడినటువంటి గేమ్ విధానం, అక్కడ అతను వచ్చినటువంటి అశ్వత్థామ is back అంటూ వచ్చి తను ఆడిన విధానం కావచ్చు, శివాజీ గారితోనే డి అంటే డి అని ఢీ కొనడం, ఇవన్నీ కూడా కొంతవరకు గౌతమ్కి కలిసి వచ్చిన అంశం, గౌతమ్ని ఐడెంటిఫై చేసింది. ఒక్కసారిగా తెలుగు రాష్ట్రాలు అయితే గౌతమ్ ఎవర్రా అంటే గుర్తుపట్టే అంత అయితే తెచ్చుకుంటూ దానికి తగ్గట్టుగానే ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా గౌతమ్కి అప్పటి నుంచి పెరుగుతూ వచ్చింది. తర్వాతకి అతను బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక సోలో బాయ్ అనే మూవీ కూడా చేశాడు, అది కూడా రిలీజ్ ఉంది. ఇవన్నీ కూడా గౌతమ్కి కలిసి వచ్చే అంశాలు. ఇతను వైల్డ్ కార్డ్ ఎంట్రీగా బిగ్ బాస్ హౌస్ లోకి ఎంటర్ అవ్వడం అవడం అది కూడా కొంత ప్లస్. ఎందుకంటే ఎవరు ఎలా ఉన్నది, ఎవరు మెంటాలిటీ ఎలా ఉన్నది అనేది అన్ని కూడా క్లియర్ గా చూసుకొని బిగ్ బాస్ హౌస్ లోకి అయితే రావడం జరిగింది. ఇది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ కనుక మనం గౌతమ్ విషయంలో చూసినట్లయితే గౌతమ్ టాస్కుల్లో కూడా తను ఒక పులిలాగా విరుచుకుపడతాడు. ఆ విధంగా గౌతమ్కి ఇది కూడా టాస్కులో అతను ఇచ్చేటువంటి పర్ఫార్మెన్స్ కూడా గౌతమ్కి కలిసి వచ్చే అంశం. అదేవిధంగా గౌతమే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ద్వారా వచ్చినటువంటి వాళ్ళలో గౌతమే మనల్ని ధీటుగా ఎదుర్కొనే వ్యక్తి అని వాళ్ళు ఆల్రెడీ ఫస్ట్ నుంచి ఉన్నటువంటి ఓజీ క్లాన్ కావచ్చు, ఫస్ట్ నుంచి ఉన్నటువంటి మెంబర్స్ కావచ్చు, పృథ్వీ, nikhil, Nabeel, Vishnupriya, Prerana అండ్ యష్మి, వీళ్ళు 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 ఏమనుకున్నారంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ లో వచ్చిన వాళ్ళ మనల్ని ఆపగలిగేది, టాప్ ఫైవ్ లోకి వెళ్ళడానికి మనల్ని ఆపగలిగే ఏకైక పర్సన్ ఒక్క గౌతమే, మిగతా వాళ్ళకి ఆ మిగతా వాళ్ళు వస్తారేమోలే కానీ మనల్ని ఆపే అంత ఉండదని ఎక్కువగా దాడి చేసింది వాళ్ళు గౌతమ్ మీదనే టార్గెట్ గా చేశారు. కాబట్టి గౌతమ్కి ఈ అంశం కూడా కలిసి వచ్చింది. వాళ్ళందరూ కూడా మూకుమ్మడిగా గౌతమ్ మీద దాడి చేసి నామినేషన్ లో పెట్టడం, ఆ చిన్న చిన్న పాయింట్స్ అక్క అన్నావు నువ్వు యష్మిని అది కూడా నచ్చలేదు అని ఇట్లాంటి పాయింట్స్ తోటి తీసుకొచ్చి గౌతమ్ని నామినేషన్ లో పెట్టడం వల్ల గౌతమ్ని ఒక్కసారిగా బయట ఆడియన్స్ అరే ఎందుకు గౌతమ్ని కార్నర్ చేస్తున్నారు వీళ్ళు, వైల్డ్ కార్డ్ ఎంట్రీగా వచ్చినటువంటి గౌతమ్ మీదనే ఎక్కువగా వీళ్ళు ముందు నుంచి ఉన్న వాళ్ళందరూ కూడా అతన్ని ఒక కార్నర్ చేసి చూస్తున్నారు అనేది బయట ఆడియన్స్ కలిగిన ఫీలింగ్ కూడా గౌతమ్కి చాలా ప్లస్ అయినటువంటి అంశం. ఆ రకంగా గౌతమ్కి అంతకు ముందు వీక్ లో కనుక చూస్తే గౌతమ్ బాటంలోకి వెళ్ళి ఎలిమినేషన్ కూడా అయిపోయి మణికంఠ నేను వెళ్తా అని తను చెప్పుకోవడం వల్ల గౌతమ్ని సేవ్ చేసి ఉంచారు. తర్వాత వీక్ నుంచి అయితే గౌతమ్ ఒక్కసారిగా ఆ ఓజీ క్లాన్ వాళ్ళు విపరీతంగా దాడి చేయడం, వీళ్ళ గౌతమ్ని ఎక్కువగా టార్గెట్ చేసి మాట్లాడడం, ఇవన్నీ కూడా గౌతమ్ బయట చూసేటువంటి ఆడియన్స్ కి కొంత అరే గౌతమ్ని ఎట్లా కార్నర్ చేస్తారా అనే విధంగా అయితే గౌతమ్కి అదొక పాజిటివ్ అయ్యి ఆడియన్స్ లో ఒక్కసారిగా టెన్ పర్సెంట్ ఓటింగ్ జరిగినటువంటి గౌతమ్ ఒక్కసారిగా థర్టీ థర్టీ ఫైవ్ ఓటింగ్ అయితే చేరుకున్నాడు. అది గౌతమ్కి కలిసి వచ్చేటువంటి అంశం అన్నమాట. ఇది చూస్తా, మన కామెంట్స్ కూడా చెక్ చేస్తా. ఒక్కసారి ఈ నలుగురు గురించి positive points and negative points చెప్పిన తర్వాత మన కామెంట్స్ లో కూడా ఏముంది అనేది నేను ఒకసారి చెక్ చేస్తా. ఈ లోపు మీరు కూడా మీ ఒపీనియన్ ని కామెంట్ రూపంలో సెండ్ చేయొచ్చు. అయితే ఇక గౌతమ్కి నామినేషన్ ప్రక్రియలో ఒక్కసారిగా విపరీతంగా ఓటింగ్ అయితే పెరిగింది. ఆడియన్స్ కూడా బాగా కనెక్ట్ అయ్యారు కావడం వల్ల అతను టాప్ ఫైవ్ అయితే కన్ఫాము, విన్నర్ అవుతాడా లేదా అనేది చూద్దాం. అయితే ఇంకొకటి ఏంటంటే గౌతమ్ వచ్చిన దగ్గర నుంచి నేను గ్రూపులు కట్టను, ఎవరి టీంలో ఉండను, నా ఇండివిజువల్ గేమ్ నేను ఆడుకుంటా అనే విధంగా అయితే తను ఫస్ట్ నుంచి అనుకుంటూ వచ్చాడు. అయితే ది గ్రూపులు కట్టొద్దు అనే విషయానికి సంబంధించినట్టయితే నిన్న సండే రోజు సండే నిన్న సాటర్డే రోజు నాకు సార్ చెప్పింది ఏంటంటే, లేదు అసలు ఈ బిగ్ బాస్ సీజనే క్లాన్స్ వైజ్ గా స్టార్ట్ అయింది కాబట్టి గ్రూప్స్ కట్టుకోండి, మీరు టీమ్గా వర్క్ చేయండి, ఎట్లనే చేయండి, మీ ఇష్టం, మీరు ఎట్లయినా ఆడుకోండి, మాకు టీఆర్పీ రేటింగ్ కావాలి అని నిన్న నాకు సార్ అయితే క్లియర్ కట్గా చెప్పాడు. కాబట్టి ఈ రోజు నుంచి, ఈ రోజు నామినేషన్స్ ప్రక్రియ ఇంకొక హాఫ్ అన్ అవర్లో స్టార్ట్ అవుతుంది. ఈ రోజు నుంచి ఖచ్చితంగా గ్రూప్స్ ఫామ్ అవుతాయి హండ్రెడ్ పర్సెంట్. ఇక అసలు మీరు ఊహించని విధంగా బిగ్ బాస్ అయితే ఈ బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ఈ మూడు వారాలు ఊహించని విధంగా విపరీతమైన రేటింగ్ తోటి ముందుకు వెళ్తుంది. చాలా సంఘర్షణలు జరుగుతాయి, వాదోపవాదాలు కూడా విపరీతంగా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటి వరకు ఏంటంటే అరే ఇండివిజువల్ కావాలంట, గ్రూప్గా ఉండొద్దంట, మనం టీమ్గా అవపడుతున్నామంట అని అనుకొని ఎవరికి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు పడిపోయారు. కానీ నిన్న నాకు సార్ ఇచ్చినటువంటి క్లారిటీతో లేదు మనం ఎట్లయినా ఆడొచ్చుంట, గ్రూప్గా కూడా ఆడొచ్చు, ఏం కాదు అని నాకు సార్ చెప్పాడు అని అయితే వీళ్ళందరిలో ఉంది. కాబట్టి ఇక అందరూ ఈ రోజు నామినేషన్ నుంచే విపరీతంగా చెలరేగిపోతారు అనడంలో ఏమాత్రం సంశయం లేదనమాట. ఇది గౌతమ్కి కలిసి వచ్చే అంశాలు. మరి గౌతమ్కి నెగిటివ్, ఇక పృథ్వీ గురించి చెప్పుకున్న తర్వాత అందరి నెగిటివ్ పాయింట్స్ ఒకసారి చూద్దాం. ఇక పృథ్వీ గురించి చెప్పుకున్నట్లయితే పృథ్వీ పెద్దగా అతను బిగ్ బాస్ హౌస్కి వచ్చే వరకు కూడా ఎక్కువ మందికి అతనికి తెలియదు, పృథ్వీ ఎవరికి తెలియదు, చాలా తక్కువ మందికే పృథ్వీ తెలుసు. కానీ పృథ్వీ ఏంది, తను వచ్చి టాస్కుల్లో తను ఆడే ఆడేటువంటి ఆ అగ్రెషన్ ఇవన్నీ కూడా విపరీతంగా కలిసి వచ్చి ఒక్కసారిగా పృథ్వీ ఎవర్రా అంటే లైమ్ లైట్లోకి వచ్చేసి పృథ్వీ ఎవరినన్నా తొందరగా గుర్తుపట్టరేమో కానీ పృథ్వీ ఎవర్రా, పృథ్వీరాజ్ శెట్టి ఎవరు అంటే ఒక్కసారి టక్కున గుర్తుపట్టే అంత స్టేజ్కి పృథ్వీ వచ్చాడు. అది ఎలా వచ్చింది? సారీ ఫ్రెండ్స్, సారీ, ఇది ఎలా వచ్చింది పృథ్వీకి అని చూస్తే పృథ్వీ టాస్కులు, పృథ్వీ ఇంకేం చేయడు, టాస్కుల్లో విపరీతంగా చెలరేగిపోతాడు. ఒక సింహం మాదిరిగా టాస్క్కి దిగాడు అంటే ఇక పృథ్వీకి ఏమీ తెలియదు. ఆ రేంజ్లో పృథ్వీ అయితే టాస్క్లో చెలరేగిపోతాడు. కాబట్టి పృథ్వీకి ఏకైక ఎసెట్ టాస్కులు ఉండాలి. ఆ టాస్కులు కూడా ఫిజికల్గా ఉన్నట్టయితే ఖచ్చితంగా ఆ టాస్క్ని పృథ్వీ కైవసం చేసుకుంటాడు అనేది బీభత్సంగా ఆడియన్స్ అయితే బాగా కనెక్ట్ అయింది పృథ్వీకి. అగ్రెసివ్గా అతను ముందుకు వెళ్ళడం, టాస్కులు ఆడడం అనేది బాగా కనెక్ట్ అయిపోయారు. ఇది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ కనుక పృథ్వీ విషయంలో కనుక మనం చూసినట్లయితే విష్ణుప్రియతో పృథ్వీకి ఉన్నటువంటి ట్రాకు పృథ్వీకి అయితే కొంత కలిసి వచ్చింది. అది స్టార్టింగ్ లో ఏమనుకున్నారంటే విష్ణుప్రియ ఆడి విష్ణుప్రియని అభిమానించే ఆడియన్స్ కూడా ఓకే ఇది ఒక ట్రాక్, లవ్ ట్రాక్ లాగా నడుస్తుందేమో, బయట వీళ్ళు ఇద్దరు కలిసి కొన్ని రొమాన్స్ బిట్స్ కావచ్చు, ఏమైనా డాన్స్ కావచ్చు, ఎంటర్టైన్మెంట్ కావచ్చు, ఇవన్నీ కొద్దిగా చేస్తారేమో, అవన్నీ బయటకు వస్తుంది, ఆడియన్స్ విపరీతంగా ఎంజాయ్ చేస్తారని ఫస్ట్ విష్ణుప్రియకి సంబంధించినటువంటి ఫ్యాన్స్ కూడా పృథ్వీ నామినేషన్లోకి వస్తే పృథ్వీకి కూడా ఓట్లేసి గెలిపించేవాళ్ళు. ఆ రకంగా స్టార్టింగ్ టైంలో పృథ్వీకి ఇది విష్ణుప్రియ చాలా అంటే చాలా ప్లస్ అయ్యి కలిసి వచ్చింది ఈ అంశం. దాని తర్వాత కనుక చూసినట్లయితే నిదానం నిదానంగా చూస్తే పృథ్వీ ఆ విష్ణుప్రియ గురించి, విష్ణుప్రియ మీద నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవు యష్మి అడిగినప్పుడు అంటాడు అనమాట, విష్ణుప్రియ మీద నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవు, ఆమెనే వచ్చిపోతుంది అన్నట్టుగా తను మాట్లాడతాడు యష్మికి చెప్తే. ఏరా నీకేమైనా ఫీలింగ్స్ ఉన్నాయంటే నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవు అన్న ఆ టైంన ఒక్కసారిగా విష్ణుప్రియకు సంబంధించిన ఫ్యాన్స్ అరే పృథ్వీ ఇలా అన్నాడేంటి, పృథ్వీ విష్ణుప్రియ చేత ఇన్ని సేవలు ఇన్ని సేవలు చేయించుకుంటూ మసాజ్ చేసి కాళ్ళు పిసికి ఆ టీ కాఫీ అంటే అందించి ఫ్రూట్స్ కట్ చేసి ఇచ్చి ఇన్ని సేవలు చేస్తుంటే పృథ్వీ సడన్గా ఇట్లా అన్నాడేంటి, నాకు విష్ణుప్రియ మీద ఎలాంటి ఫీలింగ్స్ లేవు అన్నాడేంటి అని అయితే ఇది ఈ పాయింట్ కొంత పృథ్వీకి నెగిటివ్ అయింది. చాలా మంది ఆడియన్స్ ఈ నెగిటివ్ అయ్యే లోపలనే పృథ్వీ క్యాచ్ చేసేసాడు ఆడియన్స్ ని. తన అగ్రెషన్ అగ్రెషన్ ద్వారా తను కూడా చాలా జెన్యున్ గా ఉంటాడు. ఒక్క గేమ్ లోకి వస్తేనే అగ్రెసివ్ గా మారిపోయి ఇంకా ఏం పట్టించుకోడు, అతను ఏదైతే అనుకుంటుండో అదొక్కటే తనకు అవుపడుతుంది. ఆ రకంగా ముందుకి వెళ్ళిపోతాడు పృథ్వీ. కాబట్టి అతనికి అది కలిసి వచ్చిన అంశం అనమాట. ఇక ఫైనల్ గా చూసినట్లయితే విష్ణుప్రియ తోటి ఉండేటువంటి ఈ రిలేషనే కొంత నెగిటివ్ అయ్యి ఎంత నెగిటివ్ అవుతుందో ఆ పృథ్వీకి అంత పాజిటివ్ ఆడియన్స్ కూడా అయితే కనెక్ట్ అయ్యారు. మెయిన్ గా పృథ్వీకి ఎక్కువ ఆడియన్స్ ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగింది కూడా ఉమెన్స్ ఎక్కువ ఫ్యాన్స్ అయ్యారేమో అని అయితే అనిపించింది. మనకు వచ్చేటువంటి కామెంట్స్ అవి కనుక పృథ్వీకి సపోర్టెడ్ గా వాళ్ళు కామెంట్స్ పెట్టేదాన్ని బట్టి చూస్తే ఎక్కువగా లేడీ ఫ్యాన్స్ ఎక్కువ అయ్యారు పృథ్వీకి అని అయితే తెలుస్తుంది దాని ద్వారా. ఈ విధంగా చూసినట్లయితే ఇక పృథ్వీకి ఆ ఫిజికల్ ఫిట్నెస్ కావచ్చు, తన ఉండే ఆ బాడీ షేప్ కావచ్చు, ఇవన్నీ కూడా పృథ్వీకి కలిసి వచ్చిన అంశాలు అయి ఉండొచ్చు. ఫైనల్ ఇది ఒకే ఒకటి పృథ్వీకి నెగిటివ్, విష్ణుతోటి పాజిటివ్ ఎంత జరిగిందో అంత నెగిటివ్ ప్రచారం కూడా జరిగింది. అయినప్పటికీ పృథ్వీ ఉన్నటువంటి ఫిజికల్ ఫిట్ కావచ్చు, తన అపీరెన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా కలిసి వచ్చి ఆడియన్స్ ఎక్కువగా పృథ్వీ కూడా కనెక్ట్ అయిపోయి ఇవాళ టాప్ ఫైవ్ లో అడుగు పెట్టడానికి అర్హత సాధించాడు అని నాకు అనిపించింది. ఫైనల్ గా విన్నర్ అవుతాడా విన్నర్ అవడా తర్వాత సంగతి, టాప్ ఫైవ్ లోకి అయితే ఖచ్చితంగా అడుగు పెడతాడు అనేది అయితే క్లారిటీ ఉంది. ఇక Nikhil కి సంబంధించినటువంటి నెగిటివ్ పాయింట్ ఏంటి అని కనుక మనం చూసినట్లయితే nikhil స్టార్టింగ్ ఉన్నప్పుడు అమ్మాయిలతోటి ఎక్కువగా ఎవరైనా బాధపడుతున్నారు, హోమ్ సిక్ గా ఉన్నారంటే దగ్గరకు వెళ్ళడం, హగ్ చేసుకోవడం, ఈ విధంగా nikhil చేస్తుండేవాడు. ఇది కొంత తర్వాతకి రాను రాను సీత, విష్ణుప్రియ వీళ్ళందరూ కూడా ఒక దశలో ఒకసారి కూర్చోబెట్టి ఏంటి నువ్వు అందరి అమ్మాయిల్ని ఫ్లర్ట్ చేస్తున్నావా అనే విధంగా అయితే వాళ్ళందరూ కూడా అడుగుతారు. కానీ ఏ లేదు లేదు నేను అందరినీ యావరేజ్ ఈక్వల్గానే చూస్తున్నా తప్పితే నాకు అలాంటి ఫీలింగ్స్ ఏమీ లేవు, నైనికతోటి అందరితోటి నేను అలాగే ఉంటాను అనేది ఇది కొంత నెగిటివ్ అయింది అప్పట్లో. కానీ తర్వాతకి తన గేమ్ పరంగా చూసినట్లయితే అదంతా కొట్టిపడేశాడు. తను నాలుగు సార్లు ఏకధాటిగా మెగా చీఫ్ అవ్వడం వల్ల అది అసలు ఎవరికి కనిపించలేదు. కానీ రీసెంట్గా last week Sita Bigg Boss హౌస్లోకి నామినేషన్ వేయడానికి వచ్చిన సమయంలో nikhil అనేవాడు nikhil అనే అతను వాడుకొని వదిలేస్తారు. అమ్మాయిలు ఎవరైతే చాలా స్ట్రాంగ్గా ఉండి వాళ్ళు గేమ్ ఆడుతున్నారో అలాంటి అమ్మాయిలని nikhil వాడుకొని వాళ్ళ గేమ్ని చెడగొట్టి చెడగొట్టేస్తాడు. ఆ రకంగా అతను వాళ్ళని వాడుకొని ముందుకు వెళ్తాడు అనేది కొంత నెగిటివ్ అయింది. దీని తర్వాత nikhil కొంచెం ఈ లా ఈ వీక్లో ట్వెల్త్ వీక్ కనుక చూసినట్లయితే కొంత డౌన్ అయ్యాడు అనిపించింది. కానీ బయట ఆడియన్స్ మాత్రం ఏ మాత్రం చెక్కు చెదరలేదు. nikhil నామినేషన్లోకి ఉన్నాడు. ఉంటే nikhilకి సంబంధించిన ఓటింగ్ పర్సంటేజ్ చూసినట్లయితే ఫార్టీ ప్లస్ ఓటింగ్ తోటి nikhil ముందుకు దూసుకెళ్ళాడు. కాబట్టి nikhil విన్నర్ అవ్వడానికి నైంటీ నైన్ పర్సెంట్ అవకాశాలు ఉన్నాయి. ఈ నెగిటివిటీ అనేది పెద్దగా nikhilని ఏమీ చేయలేదు అనేది కన్ఫర్మ్. తర్వాతకి సెకండ్ కనుక చూసినట్లయితే విష్ణుప్రియ. మరి విష్ణుప్రియకు సంబంధించి నెగిటివ్ ఏంటి అని కనుక మనం చూసినట్లయితే విష్ణుప్రియ పృథ్వీతోటి ఉండడం అనేది తన హార్డ్ కోర్ ఫ్యాన్కి అయితే ఫ్యాన్స్కి నచ్చలేదు. అది కొంత మైనస్. దాని కారణంగా కొంతమంది దూరం అయ్యారు అని చెప్పుకోవచ్చు. కానీ ఓటింగ్లోకి వచ్చేసరికల్లా విష్ణుకి తప్పితే వేరే వాళ్ళకి ఓటేద్దామంటే వాళ్ళ మనసు ఒప్పట్లేదు. కాబట్టి వాళ్ళు కూడా ద్వేషించినా సరే, ఎందుకురా ఇట్లా చేస్తున్నా అనుకున్నా సరే, ఫైనల్గా విష్ణుప్రియ నామినేషన్లోకి వస్తే ఖచ్చితంగా తనకే వేరే వాళ్ళకి వేద్దామని పోయినటువంటి వేలు అటు ఇటు తిరిగి విష్ణుప్రియ మీదకి వెళ్ళి విష్ణుప్రియకే ఓటేస్తున్నారు. కాబట్టి విష్ణుప్రియ అలా ఎందుకు వేస్తున్నారంటే విష్ణుప్రియ జెన్యున్గా ఉంటుంది. ఏమన్నా కానీ నేను ఆయన ఇష్టపడుతున్నా, నేను కావాలనుకుంటున్నా, అతను అతను కావాలనుకుంటుండో కావాలనుకుంటుండో తర్వాత సంగతి, నాకైతే కా కావాలనుకున్నా నేను ముందుకు వెళ్తున్నా అనే రకంగా తను వెళ్తుంది. తను అంత జెన్యున్గా ఉంటుంది కాబట్టి పక్క వాళ్ళకి ఓటేద్దామని వెళ్ళినా సరే చివరి దశలో ఒత్తుదామని సరే సిచ్యువేషన్లో వచ్చేసి విష్ణుప్రియకే బటన్ నొక్కుతున్నారు, విష్ణుప్రియకే ఓట్లేస్తున్నారు. ఈ రకంగా విష్ణుప్రియ కూడా nikhilకి ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ కనుక జరుగుతున్నట్లయితే విష్ణుప్రియకు వచ్చేసరికల్లా twenty eight to thirty percent voting present ఈ రోజు వరకు చెక్ చేసినట్లయితే twenty eight to thirty percent voting జరుగుతుంది. కారణం ఏంటంటే Nikhil కి కర్ణాటక సైడ్ నుంచి కూడా అతనికి ఎక్కువ ఓట్స్ రావడం వల్ల ఇక్కడ తెలుగు వాళ్ళు ప్లస్ అటు కన్నడ సైడ్ కూడా ఓట్స్ పడడం వల్ల Nikhil కి ఫార్టీ పర్సెంట్ దాకా ఓటింగ్ వెళ్తుంది. ఇక్కడ మరి విష్ణుప్రియకి మాత్రం ఏం తక్కువ, విష్ణుప్రియకి ఎందుకు పడట్లేవంటే మరి విష్ణుప్రియకి సంబంధించిన ఆడియన్స్ అందరూ కూడా కనెక్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ విష్ణుప్రియ విన్నరు. లేదు అంటే ఇక్కడ విష్ణుప్రియకి ఎదురయ్యే ఏకైక చిక్కు ఏంటంటే గౌతమ్ రూపంలో ఎదురవుతుంది. విన్నర్ కావడానికి వెనకంజ పడడానికి ఏం ఛాన్సెస్ అంటే Vishnupriya and Gautam equal sharing చేసుకుంటున్నారు. విష్ణుప్రియకి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఓటింగ్ ఉంటే అవతల గౌతమ్ కూడా ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఓటింగ్, అది కాన్స్టాంట్ గా మూవ్ అవుతుంది. కాబట్టి ఇది కొంత ఆమె ఎదుర్కొనేటువంటి సమస్య. అదేవిధంగా నిన్న జరిగినటువంటి rohini అండ్ విష్ణుప్రియ జరిగినటువంటి ఆ చిన్న కన్వర్జేషన్ కూడా కొంచెం బ్యాడ్ అయింది, కానీ అది నో ప్రాబ్లం, అది నో ప్రాబ్లం, మళ్ళీ క్లియర్ ఆల్మోస్ట్ అయిపోయినట్లే. ఎవరు ఆ రోజు మాట్లాడారు కానీ తర్వాతకి దాని గురించి పెద్దగా ఎవరు పట్టించుకోవట్లేదు. విష్ణు క్లియర్ రా, ఇంకా ఉన్నదే చెప్పేస్తుంది, ఇంకా మనం ఏదో కొత్తగా చూపించడానికి ఏముంది అనే రకంగా అయితే వాళ్ళందరూ మూవ్ అవుతున్నారు. ఇక తర్వాత గౌతమ్ విషయంలో చూస్తే సేమ్ గౌతమ్ కూడా నెగిటివ్ ఏంటంటే విష్ణుప్రియ టాప్ ఫైవ్ లోకి వస్తే గౌతమ్కి గౌతమ్కి అండ్ విష్ణుప్రియకి ఓట్ షేరింగ్ జరుగుతుంది కాబట్టి ఈ ఓట్ షేరింగ్ అనేది ఇద్దరికి టాప్ వన్లో నిలబడడానికి ఇబ్బంది అవుతుంది. ఆ రకంగా గౌతమ్ కూడా ఇబ్బందిలో ఉన్నాడు. ఇది ఫ్రెండ్స్ నాకు సంబంధించినటువంటి టాప్ టాప్ ఫోర్ తీసుకున్న ఈ టాప్ ఫోర్లో కూడా విన్నర్ ఎవరైతారు అని గనక మనం ఎక్కువ పర్సంటేజ్ చూసుకున్నట్లయితే ఉన్న అన్నిటిని గనక మనం నిశ్చితంగా చూసినట్లయితే Nikhil ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. దాని కారణంగా నిఖిలే ninety nine percent Bigg Boss winner అవుతాడు. తర్వాతకి ఒక తర్వాతకి ఒక సెవెంటీ ఫైవ్ ఫైవ్ పర్సెంట్ అలా ఉండ సెవెంటీ ఫైవ్ కాదు ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అనుకోవాలి. విష్ణుప్రియ అండ్ గౌతమ్ వీళ్ళిద్దరు కూడా పోటా పోటీగా ఉన్నారు. వీళ్ళ ఓట్లు షేర్ అయిపోతున్నాయి. ఖచ్చితంగా ఈ ఓట్ షేరింగ్ వల్ల ఇద్దరు లాస్ అయిపోయి ఒకరు సెకండ్ ప్లేస్లో ఒకరు థర్డ్ ప్లేస్లో ఉండడానికే ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. ఈ ఇద్దరిలో ఏదైనా జరిగి ఒకరు టాప్ ఫైవ్లోకి రాకపోతే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ విన్నర్ అయ్యే అవకాశాలు వందకు వంద శాతం ఉన్నాయి. అప్పుడు ఆ విధంగా జరుగుతాయి. ఈ ఇద్దరిలో ఒకరు మాత్రమే టాప్ ఫైవ్లోకి వస్తే వచ్చినటువంటి ఒక్కరు వందకి వంద శాతం విన్నర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. Nikhil ninety nine percent chances ఉంటే వీళ్ళిద్దరిలో ఒకరు గనక టాప్ ఫైవ్కి వస్తే వందకి వంద శాతం విన్నర్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. ఇది నా ఎలా ఎనాలిసిస్. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. Thank you friends.